హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము మ్యాంగో మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మీకు నచ్చిన మామిడి పండ్లు తీసుకోండి. వాటిని బాగా వాష్ చేసుకొని పైన తొక్క అంతా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. మీలో ఎంతమందికి మ్యాంగో మిల్క్ షేక్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే చాలా ఇష్టము. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఇలాంటి వెరైటీస్ చాలా వస్తాయి నా ఛానల్లో. ఒకసారి నా ఛానల్ చెక్అవుట్ చేయండి. సో చాలా రెసిపీసే ఉన్నాయి నా దాంట్లో. సో చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి మామిడి పండ్లు. ఇప్పుడు ఈ మామిడి పండ్లని మిక్సీ జార్లో వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఇందులో తగినంత షుగర్ యాడ్ చేసుకోండి. తర్వాత మలాయ్ పాల మీద మీగడ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత కాంచి చల్లార్చిన పాలు కూడా ఒకసారి వేసేసి ఒక గ్లాసు గ్రైండ్ చేసుకుంటే మన టేస్టీ అయిన మ్యాంగో మిల్క్ షేక్ రెడీ అనమాట. ఇందులో షుగర్ ఎంత వేసుకోవాలంటే అది మ్యాంగో మీద డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాంగో తీయగా ఉంటే షుగర్ లైట్గా వేసుకోండి. ఒకవేళ మ్యాంగో చప్పగా పుల్లగా ఉంది అనుకుంటే మ్యాంగో బట్టి ఉంటుంది. సో అందుకనే షుగర్ అలా చప్పగా ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, అంతే అండి. పైన ఇలా గ్లాస్లోకి వేసేసి పైన కొద్దిగా పాల మీద మీగడ మలాయితో డెకరేట్ చేసుకుంటే మన టేస్టీ అయిన మ్యాంగో మిల్క్ షేక్ రెడీ. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.